దోస్త్ మేరా దోస్త్, బలపడుతున్న కాంగ్రెస్ ఎంఐఎం బంధం. తాజాగా రేవంత్ రెడ్డిపై అసద్ ప్రశంసల జల్లు. పతంగి పార్టీపై ముఖ్యమంత్రి పొగ. జిహెచ్ఎంసీపై జెండా ఎగరటమే కాంగ్రెస్ టార్గెట్. మెజార్టీ మున్సిపాలిటీలను కైవసం చేసుకునే దిశగా ప్లాన్. మనం నిన్నే చెప్పాము, మెల్లమెల్లగా కాంగ్రెస్ ఎంఐఎం దగ్గర అవుతున్నాయి. ఎందుకంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఎంఐఎం దగ్గరగా ఉంటారనేది తెలిసిన విషయమే. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే వస్తుంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ పక్కలో దొరకటం ఎంఐఎంకి అలవాటే. సో ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ఎంఐఎం బంధం బలపడుతుందా? సోమవారం ఆరంగర్ ఫ్లైఓవర్ ప్రారంభోత్సవం సందర్భంగా సీఎం revanth reddy, ఎంపీ అసద్ ఒకరిపై మరొకరు ప్రశంసలు జల్లు కురిపించుకోవడాన్ని చూసిన వారంతా ఇదే చర్చించుకుంటున్నారు. రాజకీయంగా మరింతగా కలిసి అడుగులు వేయాలని ఇరు పార్టీలు అంతర్గతంగా ఓ అంగీకారం సమాచారం. ఇందులో భాగంగానే ఈ ప్రశంసలు కురిపించుకున్న టాక్. రాబోయే శాసన మండలి, జిహెచ్ఎంసీ, మున్సిపల్ ఎన్నికల్లో ఈ బంధం మరింత బలోపేతం కాని తెలుస్తుంది. అంతర్గతంగా పరస్పరం కలిసి పనిచేయాలని ఇరు పార్టీలు ఓ అంగీకారం ప్రచారం జరుగుతుంది. పాత బస్తీకి నిధుల విషయంలో, అభివృద్ధి విషయంలో ఎంఐఎం ఎమ్మెల్యేలు చెప్పిన వాటికి ముందు నుంచి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తూ ఉండటం ఇందుకు బలం చేకూరుస్తుందంట. సో ఎంఐఎం స్ట్రాటజీ వేరు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీతోనే అంటకాగుతుందని ఎంఐఎం పార్టీపై విమర్శలున్నా గతంలో టీడీపీతో, ఆ తర్వాత కాంగ్రెస్తో, ప్రత్యేక రాష్ట్రంలో బీఆర్ఎస్తో దోస్తు కొనసాగిస్తూ వస్తుంది. 2004 నుంచి 2014 వరకు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మినహా మిగిలిన కాలమంతా కాంగ్రెస్తో సఖ్యతగానే ఉంది, ఫ్రెండ్షిప్ చేస్తూ వచ్చింది. అనంతరం కాంగ్రెస్ అధికారం చేపట్టడంతో ఇప్పుడు ఆ పార్టీకి దగ్గరైందని టాక్. అందుకే కొత్త ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీతో ఎంఐఎం పాజిటివ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ వ్యూహాత్మకంగా అడుగులేస్తుంది. మూసీ పునర్జీవనం, హైడ్రా విషయంలో ఎంఐఎం ఎక్కడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్పందించలేదు. ఎంఐఎం ఎమ్మెల్యేల నియోజకవర్గాల పరిసరాల నుంచి మూసీ అత్యధిక భాగం ప్రవహిస్తుంది. అయినప్పటికీ ప్రభుత్వ నిర్ణయంపై ఎంఐఎం సైలెంట్గా ఉండిపోయింది. అటు బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తున్నా సంయమనం పాటించింది. ఇరు పార్టీల ఫ్యూచర్ ప్లాన్స్ కూడా చేసుకుంటున్నారు. శాసనమండలి ఎమ్మెల్యే కోటాలో ఎంఐఎం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇఫెండి పదవీకాలం మార్చి 30తో ముగియనుంది. అదే సమయంలో మే 1న హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ సభ్యుడు ఎంఎస్ ప్రభాకర్ పదవీకాలం కూడా ముగియనుంది. ఈ నేపథ్యంలో ఈ సీట్ను కాంగ్రెస్ పార్టీ ఎంఐఎంకు వదిలేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఎమ్మెల్యే కోటాలోని స్థానిక ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు అధికార పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఆ తర్వాత రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరగనున్నాయి. పట్టణాలు, నగరాల్లో ఎంఐఎంకు ప్రత్యేక ఓటు బ్యాంక్ ఉంది. ముఖ్యంగా కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, ముథోల్, ఆదిలాబాద్, తాండూర్, నల్గొండ లాంటి పట్టణాల్లో ఎంఐఎంకు మంచి పట్టు ఉంది. ఈ స్థానాల్లో చెప్పుకోదగిన సంఖ్యలో కార్పొరేటర్, కౌన్సిలర్లను గెలుచుకుంటున్నారు. ఇక్కడ ఎంఐఎం మద్దతు ఇతర పార్టీలకు చాలా కీలకం. వీటితో పాటు హైదరాబాద్లో ఎంఐఎం పట్టు గురించి చెప్పవసరం లేదు. వచ్చే ఎన్నికల్లో జిహెచ్ఎంసీ మేయర్ స్థానం గెలవాలంటే ఎంఐఎం మద్దతు చాలా అవసరం. ఈ నేపథ్యంలో mim congress దోస్తీ కుదిరినట్టేనని అందరూ అంచనా వేస్తున్నారు. నిన్న అసద్ ఏమంటాడు, ఈ ఆరంగర్ ఫ్లైఓవర్ ఓపెనింగ్ అప్పుడు పాత బస్తీకి మెట్రో రైలు రావడం చాలా సంతోషం. ఇప్పటి వరకు 5 సీఎంలు వచ్చినా ఎవరూ చేయలేని పని revanth reddy చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో మెట్రో ప్రాజెక్టులు వచ్చినా నిధులు కేటాయించలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి మధ్యలో మరణించారు. తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి పట్టించుకోలేదు. తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ సైతం పాత బస్తీ మెట్రో రైల్ ప్రాజెక్టుపై దృష్టి పెట్టలేదు. గత ప్రభుత్వాలు మెట్రోను పాత బస్తీ వరకు విస్తరించడానికి కనీసం ఇంట్రెస్ట్ కూడా చూపలేదు. కానీ revanth reddy మాత్రం పాత బస్తీ మెట్రో రైలు నిర్మాణం చేపట్టాలని నిర్ణయం తీసుకోవడం సంతోషం. ఎంతో కాలంగా ఓల్డ్ సిటీ వాసులు ఎదురు చూస్తున్న మెట్రో రైలు ఇప్పుడు ఆచరణలోకి రావటం ప్రశంసనీయం. ఇందుకు సీఎం revanth reddy కి కృతజ్ఞతలు. దీన్ని బట్టే మనకు క్లియర్గా అర్థమైపోతుంది, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, లేకపోతే రేపు రాబోయే ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అయినా, మున్సిపల్ ఎన్నికల్లో అయినా ప్రతి చోట ఎంఐఎం చెప్పుకోదగ్గ స్థాయిలో ఓటర్లు ఉన్నారు. సో ఈ మున్సిపాలిటీలు గెలుచుకోవాలన్నా, రేపు రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలవాలన్నా ఖచ్చితంగా కాంగ్రెస్కి ఎంఐఎం మద్దతు అవసరం. ముఖ్యంగా సిటీలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎంఐఎం మద్దతు లేకుండా ఏ పార్టీ కూడా గెలవలేకపోతుంది గత కొంతకాలంగా మనం చూస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దగ్గర అవటంలో ఆశ్చర్యపోయే అంశం లేదు. కాకపోతే గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్తో ఎంతో క్లోజ్గా ఉండి బీఆర్ఎస్తో ఎంతో అత్యంత దగ్గరగా ఫ్రెండ్షిప్ చేసిన ఎంఐఎం తిరిగి ఇప్పుడు కాంగ్రెస్ చెంతకు రావటం హైలైట్గా ఉంది. అంతేకాకుండా అందరూ మర్చిపోయి ఉండొచ్చేమో కానీ ఓటుకు నోటు కేసు విషయంలో revanth reddy ని కానీ టీడీపీ గవర్నమెంట్ని కానీ అప్పట్లో టీడీపీని ఇరికించిందే అసద్. ప్రభుత్వానికి బీఆర్ఎస్ మన కేసీఆర్కి లీక్ ఇచ్చిందే అసద్. mim party ఇచ్చిన లీక్ ద్వారానే ఓటుకు నోటు వ్యవహారం అంతా బయటపడిపోయింది. మరి రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అంటారు, ఇందుకే కావచ్చు. మరి ఇవన్నీ revanth reddy మర్చిపోయాడా, ఇవన్నీ గుర్తులేవా అనేది మాత్రం ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా గ్రేటర్ ఎన్నికల్లో ఈలోపే mim congress మధ్య దోస్తీ చిగురించింది. ఇద్దరు కలిసి చట్టాపట్టాలేసుకొని తిరగబోతున్నారు ఇక్కడ నుంచి. మరి ఈ విషయంపై పాపం వీళ్ళు ఎలా ఫీల్ అవుతారో మన ఈ పాపం ఈ పెద్ద మనుషులు.